Welcome to aakeru news. Telangana ఉద్యమ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న నేత పృథ్వీ. ఇప్పుడు పృథ్వీ మన ఆకేరు స్టూడియోలో ఉన్నారు. ఆ ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించిన ప్రచారము, ఎమ్మెల్సీ అభ్యర్థికి సంబంధించిన అనేక అంశాలు తెలుసుకుందాం. నమస్తే పృథ్వీ, ఎట్లుంది మీ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం?
నమస్తే అన్న. bakka judson ఏదైతే ఎమ్మెల్సీ పట్టభద్రుల స్థానానికి పోటీ చేస్తుండో తన గురించి చెప్పేటందుకు అసలు ఎందుకు, అసలు ఎలక్షన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటిది, పట్టభద్రులు అసలు ఇప్పుడు ఏం చేయాలి, వాళ్ళ బాధ్యత ఏంటిది, ఒక సామాన్యమైన గొంతుకకు మధ్యలో ఒక వేల వందల కోట్లు వేల కోట్లు ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీలకు మధ్యలో సత్యానికి అసత్యానికి మధ్యలో జరుగుతున్నటువంటి ఒక పోరాటంలో పట్టభద్రులు అసలు మీరు ఎటువైపు ఉంటారు అనేది ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇక్కడికి వచ్చినాం.
ఎందుకు మీరెందుకు bakka judson సపోర్ట్ చేస్తున్నారు, గెలిపించాలని తాపత్రయపడుతున్నారు?
మాట్లాడే గొంతుకలు, వాస్తవాలు మాట్లాడే గొంతుకలు, నిజాలు నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్పే ప్రజలకు చెప్పి చైతన్యవంతులు చేసేటువంటి గొంతుకలు, వాళ్ళ పక్షాన వండుకుంటూ కొట్లాడేటువంటి ఒక వాయిస్ను కాపాడుకునే బాధ్యత ఉన్నది కాబట్టినే నేను ఇక్కడ దానికి వచ్చినాం. ఎందుకనంటే రాజకీయ పార్టీలకు ఒక్కొక్క రాజకీయ పార్టీకి ఒక్కొక్క ఎజెండా ఉంది. మొన్నటిదాకా బీఆర్ఎస్ ఉండే, బీఆర్ఎస్ ఫస్ట్ అసెంబ్లీలో kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత telangana వచ్చిన తర్వాత చెప్పిండు రెండు లక్షల ఖాళీలు ఉన్నాయని చెప్పిండు. తర్వాత ఆయన దిగిపోయేటప్పుడు అసలు ఏవి నింపలేదు. ఇలా మేము మొన్న మొత్తం డిపార్ట్మెంటల్ వైజ్ మొత్తం తీస్తే అది రెండు లక్షల అరవై ఏడు వేల చిల్లర పోస్టులు స్టిల్ ఖాళీ ఉన్నాయి. అని ఫిలప్ చేయకపోయేసరికి అవి మల్టిప్లై అయిపోయి ఉన్నాయి.
కానీ అసలు మేము లక్ష అరవై వేల ఉద్యోగాలు నింపినాము, నిజానికి ప్రచారం చేసుకోకపోవడం వల్లనే ఓడిపోయినామని చెప్పి ktr, kcr, మిగతా బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది కదా.
అది పచ్చి అబద్ధాలు, అది అది పచ్చి బూతు పచ్చి అబద్ధాలు అందరికీ తెలుసు. ఒకవేళ అదే కనుకుండేది ఉంటే
అంటే మీరు చెప్పేది telangana రాష్ట్ర ప్రభుత్వ హయాంలో అసలు ఏమి ఉద్యోగాల ఖాళీలు నింపడం అనేది జరగలేదంటారా?
బీఆర్ఎస్ కాలంలో పోలీస్ ఉద్యోగాలు కొన్ని నింపింది అంతే తప్ప మిగతా అన్ని అబద్ధాలే, వాళ్ళు చెప్పేటి అన్ని అబద్ధాలే. ఒకవేళ లక్ష అరవై అరవై వేల నిజంగా ఆయన ఫిలప్ చేసేది ఉంటే ఇన్ని ఖాళీలు ఎందుకుంటాయి మరి?
ఇప్పటిదాకా మనం సరే ప్రశ్నించే గొంతుగా bakka judson అని అనుకుంటున్నాం కదా, అన్నప్పుడు bakka judson ఇప్పటిదాకా సొసైటీకి చేసిన కంట్రిబ్యూషన్ ఏంది, ఎందుకు ఓటేయాలి?
యా telangana కాంటెక్స్ట్లో ఏవైతే telangana వచ్చిన తర్వాత telangana కి ఏదైతే ఉద్యోగాలు వస్తాయో, telangana విద్యా వ్యవస్థ ఏదైతే బాగుపడుతుంది అని అనుకున్నారో, telangana లో కరప్షన్ అనేది ఉండదు ఇవన్నీ అనుకున్నారో, అది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎప్పుడైతే kcr ముఖ్యమంత్రి అయిన కాడికి వెళ్ళి వీటి అన్నిటి మీద ఇది జరుగుతలేదని చెప్పని వాయిస్ తీసుకొస్తున్నాడు. తను కూడా స్ట్రగుల్ చేస్తున్నాడు. ఆ స్ట్రగుల్ చేసే క్రమంలో చూసి ఇవ గత పదేళ్ళ నుంచి చేస్తుండు కదా, పదేళ్ళ నుంచి ఏం లే వీళ్ళ లెక్క teenmar mallanna లెక్క అందులోకెళ్ళి ఇళ్ళకి ఇళ్ళకెళ్ళి అలా పోయినోడు కాదు. ఒకటే ఇది నా తల్లి పార్టీ అన్నాడు, అనుకున్నాడు, అందులోనే పోయి తిరిగిండు. కాకపోతే ఆయన అందులో ఆయన ఆయనను కూడా పొసగలే, ఆయన కూడా పొసగలేదు. సరే బయటికి పంపించేసి బయటికి వచ్చిన తర్వాత కూడా ఆయన ఇళ్ళకు పోకుండా అట్లనే అట్లనే ఇండిపెండెంట్ వండుకుంటా అవే సమస్యలు తీసుకుంటా వాటి గురించే మాట్లాడుకుంటా పొద్దున్న లేస్తే స్ట్రగుల్ చేస్తున్నాడు కాబట్టి ఉన్న వాళ్ళందరిట్లా కంపారిజన్ కనుక చేస్తే, ఇంకోటి ఈయన పదవి ఈయన కావాలంటే పదవులు వస్తాయని చెప్పిన కదా, పదవులు కూడా ఎండ్లకు ఎండ్లకు పోతలేడు. ఈయన దేనికి పోకుండా కూడా ఒక నిజంగా నిజమైన వాయిస్ లెక్క నేను జనం లోపల ఉండాలని. ఇప్పుడు పదేళ్ళ నుంచి కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ఎక్కడ ఎట్లున్నాడో గదే బండి మీద పోతాడు, గదే చిన్న కారు పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. అంటే ఆయన ఆర్థిక పరిస్థితుల కాడికెళ్ళి పొలిటికల్ పరిస్థితుల కాడికెళ్ళి సేమ్.
మొన్న ఆగితే నెట్టినాం అందరం కారు.
మీరు అంతా కారు నెట్టినట్టు కదా ప్రెస్ క్లబ్ దగ్గర. సో అదే అదే అంటున్నా. అంటే అది అంటే స్ట్రగుల్ అంత ఈజీ కాదు. ఎంతసేపు ఆయనే తపన తాపత్రయము మాకు కనబడుతున్నది ఏంటంటే ప్రజల గురించి మాట్లాడాలి, లేకపోతే మా బొట్టలకు పనే లేదు. సో ఫస్ట్ టైం మేము కూడా అంటే మేము ఏదో చిన్నప్పుడు గోళీలు ఆడుకున్నాం భయ్ మేము అది అని చెప్పి మా క్లాస్మేట్ బెంచ్ మేట్ రూమ్మేట్ అనేది కాదు నాకు, అది అది కాదు.
అట్లా చెప్పాలి.
ఈవెన్ ఉద్యమాలలో telangana ఉద్యమంలో కూడా నేను చెప్పేది కాదు, తననే చెప్తాడు, నేను కూడా పెద్ద telangana మూవ్మెంట్లో పార్టిసిపేట్ చేయలేదని చెప్తాడు. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరిట్లలో మాత్రం ఎవరిని చూసినా కానీ ఈ ఆయన ఆయనకు ఓటేసేటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తి లెక్క మేము డెఫినెట్గా భావిస్తున్నాం దాని.
Okay, thank you thank you.
Thank you thank you thank you so much.